తెలంగాణలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. మంచిర్యాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు నివాసంలో ఈరోజు బతుకమ్మ వేడుకలు అయితే జరుగుతున్నాయి. మనతో పాటు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సతీమణి, డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఉన్నారు. ఒకసారి బతుకమ్మ వేడుకలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, బతుకమ్మ సంబరాలు ఎలా ఉన్నాయి?
మన తెలంగాణలో బతుకమ్మ పండుగనే పెద్ద పండగ. తప్పకుండా అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇవాళ బతుకమ్మలు పేర్చి సాయంకాలం అవగానే అందరూ కూడా ఆటపాటలతోని బతుకమ్మ ఆడడం అనేది ఆనవాయితీ. ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా మన మంచిర్యాలలో బతుకమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి. నేను మన మంచిర్యాల ఆడబిడ్డలందరికీ కూడా సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనం గత సంవత్సరం మహిళలకు మనం ఒక విజ్ఞప్తి చేశాము. అదే ప్రకారంగా మహిళలు భారీ మెజార్టీతోటి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారిని గెలిపించడం జరిగింది. వారికి ఏం చెప్పబోతున్నారు?
అంటే ప్రతిసారి కూడా మేము దాదాపు ఒక 8-10 ఏళ్ల నుండి కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నాం. కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో. దాంట్లో భాగంగా ప్రతిసారి బతుకమ్మ పండగకి ఆడబిడ్డలందరికీ, మంచిర్యాల నియోజకవర్గ ఆడబిడ్డలందరికీ కూడా మనం అధికారంలో ఉన్నామా లేదా, గెలుపోటములను కూడా చూడకుండా బతుకమ్మ పండుగ సందర్భంగా ఒక చీర కానుకగా ఇస్తున్నాం. అంటే ఇంటి ఆడబిడ్డల్లాగా భావించి మంచిర్యాల నియోజకవర్గంలోని ప్రతి ఆడబిడ్డకు కూడా ఒక అన్నలాగా ప్రేమ్ సాగర్ రావు గారు అండగా ఉంటారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళ కోసం పనిచేస్తారు అని చెప్పేసి ఒక భరోసా ఇవ్వడానికి కార్యక్రమం తీసుకున్నాం. ఈ సంవత్సరం మేము కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి 1 లక్ష చీరలు మన నియోజకవర్గంలోని ఆడబిడ్డలందరికీ కూడా కానుకగా ఇవ్వడం జరిగింది.
ఈ బతుకమ్మకి మీరు మహిళలకు ఏం చెప్పబోతున్నారు?
అంటే బతుకమ్మ అంటేనే మనకి చిన్నప్పటి నుండి కూడా ఇది ఎంతో పెద్ద వేడుక మన తెలంగాణ మొత్తంలో. పొద్దున్న లేవ్వంగానే మా చిన్నప్పుడైతే దల్ల పొంట పోయి ఆ గుమ్మడి పువ్వులు, కట్ల పువ్వులు అవన్నీ తీసుకొచ్చి సాయంకాలం అవ్వంగానే బతుకమ్మ పేర్చి ఒక చోట వెళ్ళి అందరం కూడా ఆడుకునే వాళ్ళము ఆటపాటలతోని చాలా ఉత్సాహంగా. ఈ బతుకమ్మ సద్దుల బతుకమ్మ పండుగ కూడా మీరు అందరూ కూడా ఆనందంగా జరుపుకోవాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే రాబోయే విజయదశమి ప్రతి ఒక్కరికి కూడా విజయాన్ని చేకూర్చాలని మన మంచిర్యాల జిల్లాలోని వ్యాపారస్తులు, ఉద్యోగులు, రైతులు, విద్యార్థులు, మహిళలు ప్రతి ఒక్కరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ జీవితాల్లో విజయం అనేది రావాలి. అలాగే దీపావళి కూడా వస్తుంది. దీపావళి దీపాల వెలుగులు కూడా విరజిమ్మాలి మీ జీవితాల్లో అని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరికీ దసరా, దీపావళి శుభాకాంక్షలు.
మనం గత సద్దుల బతుకమ్మ రోజు మహిళలకు 6 పథకాల గురించి వివరించాము. అందులో మనం ఎన్ని మన మహిళలకు ఇచ్చామా అని అదొకసారి చెప్పండి.
మనం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మహిళలకి మన తెలంగాణలోని ప్రజలందరికీ కూడా ఒక 6 హామీలు ఇవ్వడం జరిగింది. అయితే మహిళలకే పెద్దపీట వేయడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మొట్టమొదలు అధికారంలోకి రాగానే ఫ్రీ బస్ సౌకర్యం అనేది మహిళలకు కల్పించడం జరిగింది. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా తల్లిగారి ఇళ్ళకి పోవాలి అంటే మనకు బస్సుల టికెట్ లేకుండా జీరో టికెట్ మీద తల్లిగారి ఇళ్ళకి వెళ్ళొచ్చు. అలాగే మనం 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడము, జీరో బిల్లు మీద కరెంటు 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం చేస్తున్నాము. అలాగే రైతులకు కూడా రైతు భరోసాతో పాటు 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళా రైతులు పండించిన వడ్లకు, సన్న వడ్లకి 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తాము అని ప్రకటించడం జరిగింది. గత ప్రభుత్వం చాలా దుబారా ఖర్చులతోని కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు అది ఇప్పుడు చూస్తే మొత్తం కూలిపోయే దశకు వచ్చింది. అలాగే మిషన్ భగీరథ అని, కాకతీయ అని చెప్పేసి చాలా పథకాలకి కూడా మన తెలంగాణ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, అలాగే 7.5 లక్షల కోట్ల అప్పు తెలంగాణ నెత్తి మీద పెట్టిపోయినరు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినా కూడా కొంచెం కొంచెంగా నిధులు సమకూర్చుకొని ప్రజలందరికీ ఏదైతే అవసరమో ముఖ్యంగా సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని పథకాలు అనేటివి అమలు చేయడం జరుగుతుంది. ఏవైతే 6 పథకాలు ఉన్నాయో అందులో ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా బాగా ఎదురు చూస్తున్నారు. డిప్యూటీ సీఎం గారు చెప్పినారు, ఈ సంవత్సరం 3500 ఇల్లు ఇస్తామని భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రతి పథకం కూడా సాధ్యమైనంత తొందరలోనే వాటిని నెరవేర్చి ఎన్నికల హామీలన్నింటిని కూడా నెరవేర్చి సామాన్య ప్రజలకు ఆనందాన్ని చేకూర్చడం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, ఇది ప్రజాప్రభుత్వం, మేము చేస్తున్నది ప్రజాపాలన అని చెప్పి సామాన్య ప్రజానీకం కోసమే కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుంది, వాళ్ళ కోసం పనిచేస్తుంది.
గత ఎన్నికల్లో ప్రేమ్ సాగర్ రావు గారు ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి విద్యా వైద్యం మెయిన్గా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. దాని విధంగానే ఈరోజు అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తున్నారు. ఎట్లా చూస్తారు?
అంటే ప్రేమ్ సాగర్ రావు గారు మొన్న ఎన్నికల్లో గెలిచినప్పటి నుండి ఒక్కరోజు కూడా తీరిక లేకుండా ఆయన ఏవైతే ఎన్నికలలో తను ప్రతి చోట వాగ్దానాలు ఇచ్చిండ్రో వాటిని నెరవేర్చడం కోసమే పనులు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే డిఎంఎఫ్టి నిధుల ద్వారా మంచిర్యాలలో ఉన్న రోడ్లు మనకు కూడా తేడా తెలుస్తుంది. మనం ఈ ఎంఎన్ఆర్ గార్డెన్స్ వరకు పోతే మన నియోజకవర్గం వరకు ఉన్న రోడ్లు ఆ తర్వాత ఉన్న రోడ్లకి మనకు తేడా కూడా తెలుస్తుంది. తప్పకుండా అంటే రోడ్లు అనేటివి బాగు చేయడం ముఖ్యంగా, అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ మంచిర్యాలలో ఉన్న అతిపెద్ద సమస్య ఏంది అని అంటే ఎవరికైనా కావాల్సింది విద్యా వైద్యం. ఒక మంచి ప్రభుత్వం ఏదైనా కూడా ప్రజా సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వం విద్యా వైద్యం మీద దృష్టి పెట్టాలి. అయితే గత పాలకులు మన మంచిర్యాలలో మాతా శిశు హాస్పిటల్ అని ఊరికి దూరంగా గోదావరి ఒడ్డుకు ఒక హాస్పిటల్ కట్టడం జరిగింది. అక్కడ ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో అక్కడున్న బాలింతల్ని, అప్పుడే పుట్టిన పసిపిల్లల్ని తీసుకొచ్చి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టడం, మొన్ననైతే ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా పెట్టడం జరిగింది.
అయితే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ని మన మంచిర్యాల టౌన్కి నడుబొడ్డున ఏదైతే ఉందో ఐబీ స్థలంలో నిర్మించాలి అని చెప్పేసి ప్రేమ్ సాగర్ రావు గారు దానికి 300 కోట్ల నిధులతోని హాస్పిటల్ కోసం పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఈసారి బడ్జెట్లో 50 కోట్ల నిధులు హాస్పిటల్ కోసం కేటాయించడం జరిగింది. అది మనం ఐబీలో ఉన్న 4 ఎకరాల స్థలంలో ఒక 600 పడకలతోని ఒక హాస్పిటల్, దాంట్లోనే మాతా శిశు హాస్పిటల్ కూడా, అంటే ప్రసూతి దవాఖాన ఏదైతే మెటర్నిటీ హాస్పిటల్ కూడా కట్టడం జరుగుతుంది. అలాగే మన రెబ్బనపల్లిలో ఒక స్కూల్ 2500 మంది స్టూడెంట్స్తోని 200 కోట్లతోని స్కూల్ కూడా నిర్మించడం కోసం రేపు శంకుస్థాపన అనేది చేయడం జరుగుతుంది. అంటే ప్రేమ్ సాగర్ రావు గారు ఎవరికైనా కూడా ముందు విద్యా వైద్యం మీదనే మెయిన్ దృష్టి పెడుతున్నారు. మిగతా కూడా రాగానే ఒక అంటే మనకు చేంజెస్ అనేటివి కనబడుతున్నాయి. మొన్న అన్నిటికన్నా ఒక పెద్ద సెన్సేషనల్ న్యూస్ ఏంటంటే మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గాంధీ జయంతి రోజు మేము మద్యం కానీ మాదక ద్రవ్యాలు కానీ ముట్టబోము అని చెప్పేసి వాళ్ళు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అది కూడా ఒక పెద్ద ఎత్తున చాలామంది కూడా దాన్ని అప్రిషియేట్ చేసినారు. ప్రేమ్ సాగర్ రావు గారు కూడా చెప్పిండ్రు, ఎవరైతే మద్యపానానికి దూరంగా ఉంటారో వాళ్ళకే ఈసారి నేను రాబోయే స్థానిక సంస్థల్లో టికెట్లు ఇస్తా అని చెప్పేసి వారి మాటను గౌరవించి చాలామంది ఒక సంవత్సర కాలం పాటు అయితే మేము వీటి దూరంగా ఉంటాం దురలవాట్లకు అని చెప్పేసి ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you madam. మొత్తానికి మంచిర్యాల నియోజకవర్గంలో మాత్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. పేదలకు ఇచ్చిన మాట ప్రకారం మాత్రమే పేదలకు విద్య, వైద్యం లక్ష్యంగా ప్రేమ్ సాగర్ రావు పనిచేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గంగా నిలబెడతా అని చెప్పి గతంలో హామీ ఇచ్చారు. అదేవిధంగా పని కూడా చేస్తున్నారు. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, ఏ న్యూస్, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నివాసం నుండి.